ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో.
हम एक है। తీవ్ర తుఫాను ప్రభావంతో భారీ వర్షాలతో యావత్ తెలంగాణ జిల్లాలో అపారమైన ప్రాణ నష్టం, ధన నష్టం, పంట నష్టం కాకుండా ఎంతోమంది నిరాశ్రయులైన సందర్భంలో ఆపన్నహస్తంగా రాష్ట్ర జేఏసీ పక్షాన ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు మరి పెన్షనర్ల పెన్షనర్ల భాగస్వామ్య సంఘాలైన జేఏసీ ముందుకు వచ్చి నూట ముప్పై కోట్ల ఒక రోజు వేతనం, బేసిక్ పే వేతనము గౌరవ ముఖ్యమంత్రి గారికి తీర్మానం చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో అన్ని సంఘాల వాళ్ళు మరి యావత్ తెలంగాణలో నేను అందరు ఉద్యోగులు హర్షం ప్రకటిస్తూ స్వాగతించింది. దీనికి వ్యతిరేకంగా కొన్ని జేఏసీ సంఘాలు పేరిట పోటీగా లచ్చిరెడ్డి అని డిప్యూటీ కలెక్టర్ సంఘం అధ్యక్షుడు సోషల్ మీడియాలో ఒక విరుద్ధమైన ప్రకటనలు జారీ చేస్తూ తామే నూట ముప్పై కోట్ల విరాళము ఇచ్చామని బహిరంగంగా ప్రెస్ మీడియాలో మరి తెలియజేయడం జరిగింది. మేము ఒక్కటే చెప్తున్నాం, జేఏసీ పక్షాన యావత్ జేఏసీ అందరూ ఏకతాటిపై ఉన్నారు. ఈ జేఏసీ అనేది గుర్తింపు సంఘాలు రెండు వందల ఐదు భాగస్వామ్య సంఘాలతో ఏర్పడిన జేఏసీ సంఘం కేవలము రెండు వందల డెబ్బై ఐదు సభ్యత్వంతో కొనసాగుతున్న డిప్యూటీ కలెక్టర్ సంఘం అధ్యక్షుడు లచ్చిరెడ్డి గారు గత ప్రభుత్వంలో కొమ్ము కాసి మరి అంటకాగి తొత్తుగా మారి మరి తానే నేను ప్రభుత్వాన్ని కొత్త ప్రభుత్వాన్ని తెచ్చానని ప్రకటనలు జారీ చేస్తూ మరి ఉద్యోగ వ్యతిరేక ప్రకటనలు చేసిన సందర్భంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఆదిలాబాద్ జిల్లా జేఏసీ పక్షాన. మరి ఏదో సోషల్ మీడియాలో ప్రకటనలు చేయడం కాదు, క్షేత్రస్థాయిలో ఉద్యమాలు చేపట్టాలా. మొన్ననే మేము ఒకరోజు మొన్న ఉద్యమం చేసినాం, సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ విద్రోహ దినం అని. అన్ని సంఘాలు వాళ్ళు పెద్ద ఎత్తున మరి ధర్నాకు రావడం జరిగింది. నూతన పెన్షన్ విధానాన్ని మేము ఖండిస్తూ మరి పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని మేము ఎంతో అందరూ మరి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. జేఏసీలోని అన్ని బాగా భాగస్వాములైన సంఘాలన్నీ ఒక ఏకత్రాటిపై ఉన్నాయి. ఈ లచ్చిరెడ్డి డిప్యూటీ కలెక్టర్ సంఘం.